Nandyal Ramakrishna degree కళాశాల నందు నిరుద్యోగ యువతి యువకులకు ఈ నెల 18వ తేదీ బహుళ జాతీయ కంపెనీ సింక్రియోన్ గ్రూప్ ఆఫ్ హైదరాబాద్ కంపెనీ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి తెలియజేశారు. 2020 సంవత్సరం నుంచి 25 సంవత్సరం వరకు డిగ్రీ మరియు బీటెక్ నందు ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఈ జాబ్ మేళాలో పాల్గొనవచ్చని తెలియజేశారు. అక్టోబర్ 18వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామి వివేకానంద ఆడిటోరియంలో ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉద్యోగాలకు ఎంపికైన వారికి సంవత్సరానికి 1.7 నుంచి 1.8 లక్షల శాలరీ ఉంటుందన్నారు. నిరుద్యోగ యువతీ యువకులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలన్నారు. సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ కేబీవి సుబ్బయ్య, ప్లేస్మెంట్ అధికారి కుమార్ సంపత్ తదితరులు పాల్గొన్నారు.
నందు మళ్ళీ క్యాంపస్ ప్లేస్మెంట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 18వ తేదీన ఉదయం 9 గంటలకి శ్రీ వివేకానంద ఆడిటోరియంలో ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరుగుతాయి. కాబట్టి యువతి యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, మీరు ఇంటర్వ్యూస్లో వాటిలో పాల్గొని ఈ యొక్క ఆపర్చునిటీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. 2020 నుంచి 21, 22, 23, 24, 25 సంవత్సరంలో పాస్ అయినటువంటి విద్యార్థులంతా కూడా ఈ జాబ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఇది సింక్రియాన్ అనే కంపెనీ గతంలో కూడా 8 సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ వచ్చి ఇక్కడ సింక్రియాన్ కంపెనీ ఆర్గనైజ్ చేస్తూ ఉంది. ఫ్రెష్ బ్యాచ్కి ఇంటర్న్షిప్స్ ఉంటాయి. అలాగే అయిపోయిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ కూడా ఉంటుంది. దాదాపుగా శాలరీ కూడా 1.7 నుంచి 1.8 lakhs per annum లాగా ఇచ్చే పరిస్థితి ఉంది. వీటితో పాటు ఇన్సెంటివ్స్ ఉంటాయి. మళ్ళీ అట్లాగే రాత్రి డిన్నరు, స్నాక్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు ఇది బిగినర్స్కి ఇది మంచి ఆపర్చునిటీ. యుఎస్ బేస్డ్ అకౌంటింగ్ కంపెనీకి వీళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. గతంలో కూడా సెలెక్ట్ చేసినటువంటి విద్యార్థులు అక్కడ పనిచేస్తున్నారు. మంచి ఫీడ్బ్యాక్ని ఇవ్వడం జరిగింది ఆర్గనైజేషన్ గురించి. నైట్ షిఫ్ట్లో అయినప్పటికీ కూడా అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మంచి జాగ్రత్త తీసుకుంటున్నారు. వాళ్ళకి సెక్యూరిటీ కూడా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి ఇది ఫస్ట్ రౌండ్లో ఎస్సే రైటింగ్, సెకండ్ రౌండ్లో సైకోమెట్రిక్ టెస్ట్, థర్డ్ రౌండ్ వచ్చేసి హెచ్ఆర్ రౌండ్ అని మూడు రౌండ్లు ఉంటాయి. ఈ త్రీ రౌండ్స్లో పాల్గొని సక్సెస్ చేసుకొని మంచి జాబ్ని సంపాదించుకోవాల్సిందిగా యువతి యువకుల్ని కోరుతున్నా.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.